హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Duniya Ammai vlogs. ఇంక ఈరోజు వీడియోలో kakarakaya నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ kakarakaya నిల్వ పచ్చడి పక్కా కొలతలతో చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేసేయండి వీడియో చూసి. ఇంకా నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఇంక హాఫ్ కిలో కాకరకాయల్ని బాగా వాష్ చేసుకొని ఇలా ఫ్యాన్ కింద హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ బాగా తేమ లేకుండా ఆరబెట్టుకుండేయాలి. నేను నైటే బాగా కడిగి ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసానండి. నైట్ అంతా ఫ్యాన్ కిందే ఉన్నాయి. మరుసటి రోజు పచ్చడి పెట్టాను. ఇంక ఈ కాకరకాయలు తేమంతా బాగా ఆరిపోవాలండి, తేమ అస్సలు ఉండకూడదు. తేమంతా బాగా ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకునేయాలి కాకరకాయల్ని. కాకరకాయలు కట్ చేసుకునేటప్పుడు మరీ పలుచగా కాకుండా అలా అని మందంగా కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసేయాలి. తర్వాత హాఫ్ కిలో కాకరకాయలకి ఎనభై గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. ఎనభై గ్రాముల చింతపండు ఒక బౌల్లో వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని వేడిగా ఉండే వాటర్ వేసుకోవాలి. వేడి వాటర్ వేసుకున్నాక చింతపండు మెత్తగా నానిపోయి బెల్లం ముక్క కూడా బాగా కరిగిపోతుంది. చింతపండు బెల్లం ముక్క వేసుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అలా వదిలేసేయాలి. ఈ చింతపండు బాగా నానేలోపు స్టవ్ పైన బాండి పెట్టుకొని ముక్కాలు స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మెంతులు ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలండి. కాకరకాయల్ని మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. ఈ విధంగా వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు వేయించుకున్న అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, మనం మిక్సీ పట్టించుకున్న చింతపండు పేస్ట్ కూడా వేసుకునేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ చింతపండు పేస్ట్ను ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ అంతా చల్లగా చల్లారిపోవాలండి. చల్లగా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి కూడా వేసుకునేసి తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ కిలో కాకరకాయలకి Red chilli powder fifty grams వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేను కారము ఎక్కువగా ఉండే రెడ్ చిల్లీ పౌడరే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయిందండి పచ్చడికి. తర్వాత రుచికి తగిన సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోండి. పచ్చడికి సాల్ట్ ఎక్కువైతే బాగుండదు కదా. త్రీ డేస్ తర్వాత సాల్ట్ తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసిపోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయలను కూడా వేసుకొని ఈ మసాలాలు కాకరకాయకి బాగా పట్టే విధంగా కలుపుకునేసేయాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్లో వేయించుకున్న చింతపండు చల్లగా చల్లారిపోయిన తర్వాత వేసుకునేయాలి. ఈ చింతపండు వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకునేయాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక త్రీ డేస్ ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టే ముందు ఒకసారి బాగా కలిపి తర్వాత ఎండలో పెట్టుకోండి. ఇలా త్రీ డేస్ పెట్టుకుంటే మసాలా అంతా కాకరకాయలకు పట్టి పచ్చడి అనేది ఊరుతుందండి. మనకు త్రీ డేస్ తర్వాత సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా తక్కువగా ఉంటే కాంచి వేసుకోండి. ఈ విధంగా kakarakaya pachadi పెడితే అస్సలు చేదు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు కాకరకాయలే తినేస్తాము పచ్చడిలో. వేడి వేడి అన్నంలో ఈ kakarakaya pachadi వేసుకొని తింటే అబ్బా ఆ టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. హాఫ్ కిలో కాకరకాయల నిలవ పచ్చడికి ఈ మసాలాలు కరెక్ట్గా సరిపోతాయండి. చాలా బాగా కుదురుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోకి ఫిఫ్టీన్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. Thanks for watching. Bye.